వినియోగదారుల వస్తువులను కొనేటప్పుడు తప్పనిసరిగా డేట్, రేట్, వెయిట్ తప్పనిసరిగా సరిచూసుకోవాలని, ఆ వస్తువుపై ఏవి ముద్రించకపోతే వస్తువులు కొనరాదని తూనికల కొలతల శాఖ ఇన్స్పెక్టర్ షేక్ మొహిసిన్ సూచించారు. రాబోయే మే ఇరవైన ప్రపంచ తూనికల కొలతల దినోత్సవం పురస్కరించుకుని ప్రకాశం జిల్లా పొదిలిలో ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. వ్యాపారస్తులు తమ కాటాలను, రాళ్లను పరిశీలించడానికి ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుందని, అమ్మే వస్తువులపై తప్పనిసరిగా తయారు చేసిన తేదీ, ముగిసే తేదీ తప్పనిసరిగా ఉండేటట్లు చూడాలని ఆయన కోరారు. నిబంధనలు పాటించకపోతే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తూనికల కొలతల శాఖ సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
హలో, నా పేరు మోసిన్, ఇన్స్పెక్టర్ లీగల్ మెట్రాలజీ పొదిలి అండి. ఈరోజు అవగాహన సదస్సు పెడుతున్నాము. ఎందుకంటే రేపు మే ఇరవై తేదీన ఆ, ప్రపంచ లీగల్ మెట్రాలజీ దినోత్సవ సందర్భంగా అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈరోజు ప్రోగ్రామ్ పెడుతున్నాము. ఆల్రెడీ లాస్ట్ వీక్ నుంచి కండక్ట్ చేసుకొస్తున్నాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రేట్ చేస్తున్నాం. ఈరోజు కిరాణా షాప్ అసోసియేషన్ వాళ్ళ గురించి చెప్తున్నాము. ముఖ్యంగా ఈరోజు కిరాణా షాపులకు మేము చెప్పేది ఏంటంటే, వీళ్ళు ప్యాకెట్ల మీద డిక్లరేషన్స్ లేకుండా కొన్ని వస్తున్నాయి. అవన్నీ వాళ్ళు మ్యాక్సిమం రావడానికి ప్రయత్నం చేయాలా. ఎందువల్లంటే డేట్లు, రేట్లు, వెయిట్లు అనేవి ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ మాకు సంబంధించి ఇప్పుడు ఎలక్ట్రానిక్ వేయింగ్ మిషన్లని ప్రతి సంవత్సరం ముద్ర వేయించుకోవాలంటున్నారు. దానికోసం ఏం చేయాలంటే ప్రతి వినియోగ వ్యాపారస్తుడు వాళ్ళ పాన్ కార్డుతో లాగిన్ అవ్వాలా. లాగిన్ అయ్యి రిజిస్టర్ అయిన తర్వాత ఆ రిజిస్టర్ నెంబర్ వాళ్ళు అయిన తర్వాత వాళ్ళ పాస్వర్డ్, యూజర్ ఐడి వస్తుంది. అది ఉన్న తర్వాతనే ఇక మీద స్టాంపింగ్ అనేది జరగద్ది. అంటే ఆన్లైన్ ప్రాసెస్లో భాగంగా అది ఫస్ట్ స్టెప్. అందువల్ల ప్రతి వ్యాపారస్తుడు వాళ్ళ పాన్ కార్డ్ని దగ్గర పెట్టుకొని దాంతో రిజిస్టర్ అవ్వాలా. రిజిస్టర్ అయిన తర్వాతనే ముద్రలు జరుగుతాయి. అన్నీ కూడా ఆన్లైన్ వీసీలు వస్తున్నాయి ఇక మీదట అన్నీ కూడా. సో దానికోసం ఈ మెయిన్ ఇప్పుడు పెట్టడం దాని గురించి ఆ- అవగాహన కల్పిద్దామని. ప్రతి వ్యాపారస్తులు పాన్ కార్డు ఇవ్వడానికి భయపడతారు, అలాంటిది ఏం లేదు. ఓన్లీ రిజిస్ట్రేషన్ పర్పస్ వరకే ఉంటుంది. రిజిస్టర్ అయిన తర్వాత వాళ్ళ యొక్క కాటా ముద్ర కోసం మాత్రమే దాన్ని ఉపయోగిస్తాము. అక్కడ వాళ్ళ ముందు రిజిస్టర్ చేస్తాం కాబట్టి ప్రాబ్లం అయితే ఏం లేదు. ఈ రోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి ఈ విధంగా నాతో పాటు కన్స్యూమర్ ఆర్గనైజేషన్ మెంబర్స్ అందరూ కూడా నాకు బాగా సహకరించారు. అదేవిధంగా మీడియా మీడియా వాళ్ళు కూడా నాకు సహకరించారు. దానికి నేను చాలా కృతజ్ఞతలు.